ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళాయ నమః. ఈరోజు చంద్రరేఖ గురించి మరో వీడియో చెప్తున్నాను. మూడోది, ఈ చంద్రరేఖ అనేటువంటిది చంద్రస్థానంలో బయలుదేరి, చంద్రస్థానం అనేది చంద్రరేఖ అనేది చంద్రస్థానంలో బయలుదేరిన ఒక రేఖ. ఇక్కడ ఆరోగ్య రేఖ అనేది ఒకటి ఉంటుంది. చంద్రస్థానంలో బయలుదేరింది. ఈ ఆరోగ్య రేఖ అనేటువంటిది ఎలా ఒకటి ఉంటుంది. ఇది ఆరోగ్య రేఖ. ఇంతకుముందు మణిబంధ రేఖ నుంచి అయినా చంద్రస్థానం మీదుగా ఇటు పోతుంది. ఈ ఆరోగ్య రేఖ కూడా బుధస్థానమే చేరుతుంది. ఆరోగ్య రేఖ కూడా బుధస్థానమే చేరుతుంది. చంద్రరేఖ అనేటువంటిది చంద్రస్థానం నుండి బయలుదేరిన తర్వాత బుధరేఖను తాకకుండా బయలుదేరితే ఎటువంటి ఫలితాలు ఉంటాయంటే వారికి కల్పనా శక్తి ఎక్కువ, కల్పించుకొని చెప్పగలిగే సామర్థ్యము ఎక్కువగా ఉంటుంది. అయినను కార్యసాధకుడు, కల్పనాశక్తి ఉన్నప్పటికీ అతను కార్యసాధకుడు. అయితే కొన్ని చెడు గుణాలు ఉంటాయి, చెడ్డ గుణాలు ఉంటాయి. ఈ ఆరోగ్యరేఖ ఉండి, దీన్ని బుధరేఖ అంటారు, బుద్ధిరేఖ కాదు, బుధరేఖ లేక ఆరోగ్యరేఖ ఉండి ఈ చంద్రరేఖ కూడా ఎవరికైతే ఉంటుందో వారి కార్యసాధకుడు అవుతాడు, కల్పనాశక్తి ఉంటుంది, చెడు లక్షణాలు కొన్ని ఉంటాయి, చెడు గుణాలు కూడా కొన్ని ఉంటాయి. అదేవిధంగా చూడండి, ఈ చంద్రరేఖ అనేటువంటిది ఆరోగ్య, ఇక్కడ ఇది ఆరోగ్యరేఖ. ఈ ఆరోగ్యరేఖ అనేటువంటిది ఇది చంద్రరేఖ అనేటువంటిది ఎవరికైతే ఈ ఆరోగ్య రేఖను దాటుకొని ఈ చంద్రరేఖ బయటి పైకి పోతుందో వారికి ఈ బుద్ధిరేఖ అనేటువంటిది కొంచెం కట్లు కట్టుగా బాగలేకపోతే ఆరోగ్య రేఖను దాటి ఒక చంద్రరేఖ పోయి ఈ బుద్ధిరేఖ కూడా సక్రమంగా లేకుండా, బుద్ధిరేఖ బాగలేకపోతే, ఇది బుద్ధిరేఖ, ఇది బుధరేఖ, ఇది బుధరేఖ, ఇది బుధరేఖ, ఇది బుద్ధిరేఖ. ఈ బుధరేఖను దాటుకొని ఒక చంద్రరేఖ పైకి పోయింది కట్ చేసుకుంటూ. అదేవిధంగా ఒక బుద్ధిరేఖ అనేటువంటిది సక్రమంగా లేదు, కట్లు కట్లుగా గొలుసులు గొలుసులుగా లేకపోతే ఏదో బుద్ధిరేఖ బాగలేదు. అటువంటి వారు ఆ వయసులో చేసిన వృత్తిలో నష్టం వస్తుంది. ఈ యొక్క రేఖను ఎప్పుడైతే కట్ చేసిందో, ఈ వయసు 70 అనుకుందాం, ఈ 70 వయసులో ఇది అనుకో 40వ సంవత్సరం అనుకుందాం. ఈ 40వ సంవత్సరంలో చేసే వృత్తిలో నష్టం కలుగుతుంది, చేసే వృత్తిలో నష్టం కలుగుతుంది. అదేవిధంగా తోసే వృత్తిలో నష్టం కలిగించిన తర్వాత అల్ప పనులు కొన్ని తర్వాత కొంచెం అల్ప పనులు ఏమైనా విలువ లేని పనులు చేసి సంతోషిస్తూ రాబడి లేక బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా ఈ 40వ సంవత్సరంలో వృత్తిలో నష్టం రావడము, లేకపోతే ఇంకో వృత్తిని మారడమో, లేకపోతే తోచిన పని చేసుకుంటూ ఆ తోచిన పనుల్లో లాభం లేక రాబడి లేక నష్టపోతూ ఉంటారు. లేదా ఈ చంద్రరేఖ అనేటువంటిది ఎన్ని చెడు గుణాలు, చెడు ఫలితాలు ఇస్తుంది, మంచి లక్షణాలు ఇస్తుంది. అంటే 15 రోజులు మంచి లక్షణాలు, 15 రోజులు చెడు లక్షణాలు రేఖ. కాబట్టి ఈ చంద్రరేఖ అనేది ఇందాక కూడా ఈ మణిబంధ రేఖలను తాకకుండా వచ్చేదే చంద్రరేఖ. చంద్రరేఖ అనేటువంటిది ఎలా వస్తుంది చూడండి. ఈ రేఖ కంటిన్యూ అయిపోయి ఎలా పోయినా లేదు ఈ విధంగా చంద్రస్థానం నుంచి ఈ రేఖ పోయి చీలికలు అయితేనేమో మంచిదే, అయినా చెడు లక్షణాలు ఉంటాయి. కాబట్టి చంద్రరేఖ ఉంది అంటే మంచితో పాటు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, సగం అటు ఇటు ఉంటుంది. కాబట్టి చంద్రరేఖ ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగేయాలి. దాని తోడు బుద్ధిరేఖ బాగలేకపోతే నీకు తోచిన పనులు చేసుకుంటాడు, వృత్తుల్లో నష్టం వస్తుంది. చేసే వృత్తిలో ఆ వయసులో నష్టం అంటే ఆరోగ్య రేఖను కట్ చేస్తుంది. బుద్ధిరేఖ బాగలేదు, చంద్రరేఖ ఆరోగ్య రేఖను కూడా కట్ చేసింది. కాబట్టి తోచిన వృత్తి చేసుకుంటూ ఆ వృత్తిలో నష్టపోతుంటారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.